వైసీపీ క్యాడర్ ప్రస్తుతం బిక్కు బిక్కుమంటూ ఉంటున్నారు. ఎందుకంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద పెడుతున్న కేసులు కానీ, జరుగుతున్న విధ్వంసాలు కానీ, శిలాఫలకాల ధ్వంసం చేయడం కానీ, ఇవన్నీ కంప్లీట్గా ఎక్కడా నీలి జాడ లేకుండా తీసుకుంటున్న నిర్ణయాలు, వైసీపీ పార్టీ ఆఫీసులను, కార్యాలయాలను పూర్తిగా ధ్వంసం చేయడం, అనుమతి లేవు అంటూ దాదాపుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కార్యాలయాలకు సంబంధించి అనుమతి లేని వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, త్వరలోనే వాటిని కూలగొడతామని చెప్పడం, ఇటువంటి నేపథ్యంలో క్యాడర్ భయపడుతోంది, క్యాడర్ బిక్కు బిక్కుమంటోంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ భరోసా కల్పిస్తున్నారట. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, ఈ 5 ఏళ్ళు ఆగితే 2029లో మళ్ళీ ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. కేసులు పెట్టడం ఇవన్నీ కామనే, తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, క్యాడర్ డీలా పడాల్సిన అవసరం లేదని ఒక భరోసా అయితే కల్పిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ప్రస్తుతం క్యాడర్తో ఎప్పటికప్పుడు ఆయన టచ్లో ఉంటున్నారట, వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నారట, మాట్లాడుతున్నారట. మన పులివెందుల్లో 3 రోజులు ఉన్నప్పుడు కూడా అదే జరిగిందట. తమ ముందు తన కాన్స్టిట్యున్సీ నుంచే ఈ కార్యక్రమం మొదలైంది. క్యాడర్కు భరోసా కల్పించే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు అనేది తాజాగా అందుతున్న సమాచారం.